హాయ్ అండి, చెప్పే కదండి, మేము అయితే డైలీ వన్ టైము ఏదో ఒక టైంలో సంగటి అనేది చేసుకుంటాం కదండి. ఇప్పుడు ఏమి వండాలా ఫ్రిడ్జ్లో వేసి చూస్తే కాకరకాయలు ఉన్నాయండి. కాకరకాయలు ఫ్రై సంగటి అయితే చాలా బాగుంటుందిలే అని మా ఆయన చెప్పేసరికి మేము కూడా చేసినానండి, బాగుంటుందిలే అని. ఇప్పుడు చూడండి, నేను ఒక కాస్త గోళం పెట్టేసి స్టవ్ పైన కొద్దిగా రెండు స్పూన్లు ఆయిల్ వేసినానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు వేసినానండి. వేసిన పోపు దినుసులు వేసిన తర్వాత రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలా. అవి ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం వేగాల అవి అనేటి. ఇవి వేగిన తర్వాత మనం కాకరకాయ ఉండే తొక్కు తీసేసి బాగా సన్నగా కట్ చేసుకొని అవి వాటిల్లో ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి. సన్నగా కట్ చేసుకొని వాటిల్లో కొద్దిగా నీళ్ళల్లో ఉప్పు వేసి నానబెట్టండి. ఇప్పుడు చూడండి, నేను అలా చేసేసి ఇప్పుడు అన్ని నీళ్ళన్నీ పడబోసి ఇప్పుడు నేను కాకరకాయ అనేది వేసుకున్నానండి. కాకరకాయ అనేది ఆయిల్లో బాగా మగ్గాలండి, అనేది మగ్గాల, చాలా బాగా మగ్గితేనే బాగుంటుంది. మరి ఎక్కువ హై మేవలో పెట్టద్దండి, మీడియంలో పెట్టండి మంట అనేది గ్యాస్. ఇప్పుడు చూడండి, నేనైతే అలా వేసుకునే కాదండి. ఇప్పుడు చూడండి, కాస్త ఉప్పు కుడక వేసుకుంటున్నానండి. కొంచెం కాకరకాయ అనేది తొందరగా అనేది మెత్తంగా ఉడికేదానికని. ఇప్పుడు నేను ఉప్పు వేసినా కదా, ఇప్పుడు బాగా కలిదిప్పుకుంటా ఉండాలండి. అలాగా చూడండి ఎలా ఉంటుందో. ఇట్లా మనము మీడియంలో పెట్టుకొని మంట అనేది ఇప్పుడు కలిదిప్పుకుంటా ఉంటే కాకరకాయ అనేది బాగా బాగా వేగి బాగుంటుందండి. ఇలా చేసుకుంటే చేదు అనేది ఉండదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీ ఇట్లాగా చేసుకుంటే మీరు కాస్త చేదుగా ఉంటే అనిపిస్తే లాస్ట్లో కొద్దిగా బెల్లం వేసుకోండి, బాగుంటుంది. ఇట్లా నేనైతే బెల్లం వేయలేదండి, మేము ఇట్లా చేసుకుంటాం కాబట్టి మాకైతే చేదు అనిపించదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నా పద్ధతిలో, చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, అలా అలా కొద్ది కొద్దిగా కాకరకాయ అనేది వేగింది కదండి. ఇప్పుడు చూడండి, మూత పెట్టేసేయండి. ఇప్పుడు మనం వాటికి మసాలా అనేది ఏర్పాటు చేసుకుందామండి. కాస్త కొద్దిగా ఎండు కొబ్బరి అనేది వేసుకుందామండి. ఎండు కొబ్బరి వేసుకొని మిక్సీ పెట్టుకుందామండి. కొబ్బరి అనేది మెత్తంగా అయినాక కొద్దిగా ఎండుమిర్చి వాటికి వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఒకసారి మూత తీసేసి వేయించుకోవాలండి. అట్ట పొడి కొట్టుకు వీటికి పొడి అని అంటూ ఏం లేదండి. కాస్త ఎండు కొబ్బరి, రెండు ఎండుమిర్చి, కొద్దిగా తెల్లపప్పులు అనేటివి వేసుకోవాలండి. అవన్నీ మిక్సీ కొట్టినాక లాస్ట్లో ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసుకొని పొడి కొట్టుకోవాలండి. వాటికి ఇదే అండి మసాలా అనేది చాలా బాగుంటుంది ఇది వేసుకుంటే. ఇప్పుడు చూడండి, లైట్గా వేగినాయి కదా. ఇప్పుడు ఇప్పుడు నేను అనేది మిక్సీ పట్టినా కదండి, ఆ పౌడర్ అనేది వేస్తున్నానండి, మసాలా పౌడరు. ఇప్పుడు చూడండి ఎలా వేస్తున్నానో, మూడు స్పూన్లు వేసుకోవాలండి. ఇది ఇది వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది ఫ్రై లేకి కానీ ఏదైనా కానీ ఏ ఫ్రై లేకైనా ఇది చాలా బాగుంటుందండి ఫ్రై ఐటమ్స్. ఇప్పుడు చూడండి, నేను అలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇది పొడి అనేది ఆయిల్లో బాగా మగ్గాలండి. ఇలా బాగా మగ్గిన తర్వాత మనము బాగుంటుంది. అప్పటికి నేను చూడండి ఎలా మగ్గిస్తున్నానో, మీరు కూడా అలాగే చేయండి. ఇప్పుడు చూడండి, ఆ పొడి వేసిన తర్వాత మనం మంట అనేది హై లెవెల్లో పెట్టకుండా మీడియంలో పెట్టేసుకొని అలా కలిపుకుంటా ఉండాలండి. ఇప్పుడు చూడండి ఎలా వేగిందో, మరీ ఎక్కువ మాడకుండా మరీ ఎక్కువ లైట్గా లేకుండా ఎలా ఉన్నాయో మీడియంగా ఇట్లా ఉంటే బాగుంటుందండి kakarkaya fry అనేది. చూడండి ఎలా ఉడికిందో. లాస్ట్లో మీరు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇటు చూడండి, నేను ఒక పక్క కూర kakarkaya fry, ఒక పక్క సంగటి చేసినానండి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, నేను లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నానండి. ఇదేనండి నాకు ఓ kakarkaya fry సంగటి అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి తినండి. నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడు చూడండి ఎలా ఉంటుందో. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ చూడండి ఎలా ఉందో మీకే తెలుస్తుంది. నా స్టైల్లో చేసిన పద్ధతి ఇది కాకరకాయ అనేది. ఇప్పుడు ఉన్నాం కదండి, ఇప్పటికైతే నేను సంగటికి సంగటి అనేది గెలుపుతున్నానండి. పిండి పోసి రెండు మూడు స్పూన్ దాకా వేసుకొని కలిపి ఇట్లా పప్పు గుణితో మెనుపుకుంటానండి సంగటి అనేది. ఇప్పుడు చూడండి నేను ఎలా చేస్తున్నాను. మా ఆయన హస్బెండ్ అనేది ఆఫీసు మూడు రోజులు అండి. కొదమప్పుడు ఇంటికాడ ఉన్నప్పుడు ఇలాగనే మేము ఆఫ్టర్నూన్ సంగటి అనేది కాకరకాయ చేసుకుంటామండి.